అండి, welcome to my channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మన వీడియోలో మాత్రం ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. మన ఛానల్లో ఈరోజు బొబ్బట్లు చేస్తున్నాము, పోలేలు అంటారు. ఇక్కడ మా అత్తయ్య చేస్తుందన్నమాట పోలేలు. ఇలా పొయ్యి మీద మసాలా బాగా ఉడికించుకోవాలి కదండి. ఇలా ఎక్కువ వాటర్ వేసుకొని మేము కందిపప్పుతోటి పోలేలు చేసుకుంటున్నాము. ఇలా చూడండి, ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇలా పొంగొచ్చేంత వరకు పెట్టాలన్నమాట. బాగా మసిలిన తర్వాత పైన బురుగు బురుగు వస్తుంది కదా, నురుగు అనేది ఒక ప్లేట్లోకి తీసేసేయాలన్నమాట, పాడేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ అనేది ఒక బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట, సపరేట్గా చేసుకోవాలి. ఇప్పుడు దమ్ముకిచ్చుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కింద వాటర్ వాటర్ ఉంటుంది కదా, కొంచెం సేపు దమ్ముకిచ్చుకున్న తర్వాత ఇలా కిందికి మీదకి చేసుకొని దీంట్లో ఇప్పుడు ఉడికిపోయిందనమాట. చూసుకుంటున్నారు. ఇలా పప్పు గుత్తితో అయినా కానీ ఇలా దంచుకోవచ్చు, మెత్తగా చేసుకోవచ్చు. ఇక్కడ దాంట్లో వేసుకోవడానికి ఇలాచీలు, అలాగే శొంఠి, సోంపు ఈ మూడు కలిపి దంచుతుందనమాట మా అత్తయ్య. ఇలా సన్నగా పౌడర్ లాగా చేసుకొని ఇక్కడ పప్పు రుద్దుకుంటున్నాం కదా, దాంట్లో వేసేసుకోవాలన్నమాట. మేము పోలేలు ఎలా రెండు రకాలుగా పోలేలు చేస్తున్నాము. ఒకటి చక్కెరది, ఒకటి బెల్లం పోలేలు సపరేట్గా చేసుకున్నాము. ఇక్కడ ఇలాచీ పౌడర్ కాబట్టి ఇది పైన స్కిన్ మాత్రం సపరేట్ చేసేసి పౌడర్ లాగా చేసేసుకొని ఆ పప్పులోకి వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చక్కెర వేసుకుంటున్నాము. వేసుకొని ఒకసారి రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న పప్పుని ఇక్కడ బెల్లం కూడా వేసుకుంటున్నాం కదా, ఇది దంచుకున్న పౌడర్ అనేది దీంట్లో చక్కెర దాంట్లో కూడా కొంచెము బెల్లం చేసుకుంటున్నాం కదా, బెల్లం పోలేల దాంట్లో కూడా కొంచెం అంతా వేసుకోవాలి. దాంట్లో దీంట్లో సరిపోయేటంత వేసుకోవాలి. ఇలా పప్పు గుత్తితోటి కూడా చేసుకోవచ్చు. అలాగే బెల్లము సన్నగా తురుముకోవాలన్నమాట. ఇక్కడ బెల్లము పప్పుని రుద్దుకోవడము కానీ మిక్సీలో వేసుకోవచ్చు. ఇలా ఇలా స్టాండ్ లాగా ఇలా ఉంటే కూడా జాలీ టైప్లా అలా కూడా రుద్దుకోవచ్చు. ఇక్కడ పోలేలకి ఒక పేపర్ కావాలి కదా రౌండ్ది, ఇలా మా అత్తయ్య కట్ చేస్తుందన్నమాట రౌండ్గా. పోలేల పేపర్ అంటే షాప్లో ఇస్తారు.
రౌండ్గా రాలేదు కానీ అలాగే ట్రై చేసామన్నమాట. కానీ పెద్దగానే కట్ చేసింది, సైడ్లకి కొంచెం అంతా కట్ చేసుకుంది. ఇక్కడ చూడండి పొట్టు పొట్టు ఉన్నదంతా పైనకు వచ్చేసింది అనమాట. ఇక్కడ బెల్లం పోలేలు అనేది మేము మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేస్తున్నాం అనమాట. ఇక్కడ మైదా పోలేల పిండి అంటారనమాట. పోలేల పిండి జల్లెడ పట్టించుకోవాలి, జల్లెడ పట్టాలి. ఈ పిండి ఇలా జల్లెడ పట్టిన తర్వాత వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెము మెత్తగానే ఉండాలన్నమాట, గట్టిగా ఉండకూడదు. మనకి పోలేలు స్మూత్గా మెత్తగా రావన్నమాట. ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత చేతికి అంటుకుంటుంది కదా పిండి, కొంచెం అంతా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకుంటే పిండి వదులుకుంటుంది అనమాట మన చేతికి. ఎక్కువగానే ఆయిల్ పడుతుంది, ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాం మేము దీంట్లో. వేసుకొని బాగా నానకెట్టాలన్నమాట. ఒక 15 నిమిషాల వరకనన్నా, గంట సేపు అయినా కానీ, ఎంతసేపు అయినా కానీ పిండి నానకబెడితే ఎంత నానితే అంత మంచిగా పోలేలు వస్తాయన్నమాట. ఇక్కడ చేతికి అంటుకుందంతా తీసుకుంటుందన్నమాట మా అత్తయ్య. ఇప్పుడు పోలేలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి.
ఏ బియ్యం అన్నారు ఇంకా
ఇలా కొంచెం అంతా చేతికి పిండి తీసుకున్న తర్వాత దీంట్లో పూర్ణంది లడ్డులాగా
30 సంవత్సరాలు నూకల బియ్యం తింటారు.
అంటే ఉంటున్న రేషన్ బియ్యం ఏమో అప్పుడే రేషన్ బియ్యం అప్పుడే వచ్చినాయి అడుగు కదా తమ్మ.
చేసుకొని దీంట్లో స్టఫింగ్ చేసేసుకోవాలి.
అప్పుడు రేషన్ బియ్యం కూడా ఇంక వేసుకోలేదా లేవా?
మొత్తము రౌండ్గా చుట్టేసుకొని పూర్ణం కనిపించకుండా మొత్తం వేసేసుకోవాలన్నమాట.
అప్పుడే వచ్చినాయి అన్నీ. కానీ అత్తమ్మ రేషన్ బియ్యం ఉన్నాయని నేను అంటున్నా.
ఇదే అదే అవుతుంది.
ఇస్తుంది ఇది చక్కెరది, ఇది బెల్లంది.
ఇలా రౌండ్గా చేసుకోవాలి, మరీ గట్టిగా ప్రెస్ చేయకూడదు.
ఇది చక్కెరది, ఇది
ఇప్పుడు
చక్కెరది.
బెల్లం.
కొంచెం అంతా ఎడల్పుగా ఒత్తుకోవాలి.
ఇది బెల్లంది, ఇది చక్కెరది ఉండొచ్చు.
చక్కెరది అది.
తెల్ల తెల్ల గుర్తు.
ఇక్కడ ఆయిల్ వేస్తున్నాం పెంక పైన వేసుకొని ఇంకో పోలే చేసిందనమాట. ఇక్కడ చూడండి, పేపర్కి ఆయిల్ పెట్టిన తర్వాత చేతి నుంచి కొంచెం అంతా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఒక కవర్ ఉంటే కవర్ వేసుకోండి, విరగకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది.